హలో అందరికీ నమస్తే. ఈరోజు బేస్మెంట్కి మట్టి తొలిస్తున్నాము. చూడండి, లొకేషన్ అంతా మీకు బాగా కనిపిస్తుంది. నైట్లో అండి, పగలపూట బండిలు ఖాళీ లేక నైట్లో వేసుకున్నాము. నైట్ వర్కర్స్ వచ్చి పని చేస్తున్నారు. అర్జెంట్ అయ్యి చేస్తూ ఉన్నామండి. ట్రాక్టర్స్ వచ్చి మట్టి తోలుతున్నాయి. చూడండి మీరు, నీట్గా కనిపిస్తూ ఉంది. చూసుకోండి ఒకసారి మీరు. ఎప్పుడు కూడా పగలపూటే పెట్టుకోండి, రాత్రిపూట పెట్టుకోబాకండి, రిస్క్ కొంచెం. చూడండి, మట్టి వేసుకొని వచ్చారు, ఫుల్ లోడ్ అండి. ఇంకా మనకి తప్పని పరిస్థితుల్లో మనం నైట్ అవుట్ పెట్టుకోవాల్సి వచ్చింది వర్క్. పగలు పెట్టుకుంటే నీట్గా క్లారిటీగా ఉండేది. చలికి తట్టుకోలేక క్యాంప్ ఫైర్ వేసుకున్నాము అక్కడేను. ఫుల్ మంచి అండి. ఎప్పుడు కూడా మీరు పగలపూటే వర్క్ చేయించుకుంటే రాత్రిపూట అస్సలు పెట్టుకోవద్దు. ఇది నా మంచి సజెషను. మీరు ఎప్పుడు మట్టి తోలుకోవాలనుకున్నా కంప్లీట్గా హౌస్ బేస్మట్టం, ప్రహరీ బేస్మట్టం అంతా కంప్లీట్ అయిన తర్వాతే మీరు మట్టి తోలించుకోండి. ఎందుకంటే మీరు షింక్ చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, వేడి నీళ్ళు కాసుకోవడానికి తప్పని పరిస్థితుల్లో ఇట్లా చేసుకోవాల్సి వచ్చింది. క్యాంప్ ఫైరింగ్ అయితే మస్తుగా ఉన్నిందండి. మీకు ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి. నేనంతా మా బ్యాచేనండి అది. చూడండి, జేసీబీ నైట్లోనే వచ్చింది. మట్టి తోలేసిన తర్వాత కంప్లీట్గా నైట్ అవుటే కంప్లీట్ చేయించేసాము వర్క్ అంతా. చూడండి మీరు వీడియోలో క్లారిటీగా చూపిస్తాను అంతా మీకు. మీరు ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఆల్రెడీ ఉన్నాయి దాంట్లో ఛానల్లో. చూడండి ఒకసారి చెక్ చేయండి ఛానల్ కూడాను. మీ సపోర్టు ఎప్పుడు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను నేను. వర్క్ చూడండి ఎంత నైట్ అవుట్లోనే ఎట్లా చేస్తున్నాము. ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలోనే బాగుంటుందండి. ఇప్పుడు మాకు మంచి ఇక్కడ మంచు కాలం కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. చలికాలంలో మట్టి అంతా తోలిచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నీట్గా మీకు మార్నింగ్ కూడా ఇప్పుడు టైం ప్రజెంట్ 4 అట్లా అయి ఉంటుందండి. వీడియో బిట్లు బిట్లుగా తీసి ఎడిట్ చేశానండి. చూడండి ఇప్పుడు కూడా ఎట్లా వస్తున్నాయి పొగలు. నీళ్ళు, వేడి నీళ్ళు కాసుకుంటున్నాము తాగడానికి. జేసీబీ బయట అంతా వేయించేసుకున్నాం మట్టి. జేసీబీ వచ్చి మొత్తం లెవెలింగ్ చేస్తూ ఉంది.
చూస్తున్నారు కదా, అక్కడ హౌస్ ఓనర్స్ ఉన్నారు. మట్టి జేసీబీ ఎట్లా లెవెల్ చేస్తుందో చూడండి. మీకు ఎప్పుడైనా తెలియకపోతే ఈ వీడియో చూడండి, క్లారిటీగా ఉంది వీడియో మొత్తం. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నేను టోటల్ వీడియోని మట్టి తెచ్చే దగ్గర నుంచి కంప్లీట్గా మట్టి వేసేసి సద్దర పెట్టిన దాకా వీడియో తీసుకున్నానండి. కంప్లీట్గా మీకు వీడియో కూడా కంప్లీట్గా బేస్మెంట్ బెడ్ కాంక్రీట్ వేసిన తర్వాత కూడా మీకు వీడియో అనేది చేసి పెడతానండి. చూడండి, నైట్ అవుట్లోనే అండి వర్క్ అంతా ఇది. మీరు చేసేదల్లా ఏం లేదండి, వీడియో చూసారా, లైక్ చేసారా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి ఫ్రెండ్స్, తెల్లారిపోయింది. నైట్ అంతా ఇక్కడే ఉన్నాము. నైట్ నుంచి చేస్తాను కంటిన్యూషన్గా. ఇవాళ మార్నింగ్ బోర్ కోసం హోల్ చేసేసామండి. ఎందుకంటే దానిపైన క్యాప్ వేద్దామని చెప్పి, వెట్ కాంక్రీట్లో ఒకేసారి లేకుండా నీట్గా ఉంటుందని. ఒక పక్క నుంచి షింక్ చేసేవాళ్ళు షింక్ చేస్తూనే ఉన్నారు. చూస్తున్నారు కదా, వరల దగ్గర ఎంత నీట్గా చేస్తున్నామో.
చూడండి ఫ్రెండ్స్, మా వాడు కాలు ఇరుక్కుంది బురదలో, చెప్పు చేస్తున్నాడు.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడి నుంచి నడిచి వస్తూ ఉండేది హౌస్ ఓనర్స్. వాళ్ళే హౌస్ ఓనర్లు. చూపిస్తున్నారు ఇట్లా ఒక కాలు పెట్టినారు బురదలో అని చెప్పి వాళ్ళ తమ్ముడికి. చూడండి ఫ్రెండ్స్, షింక్ చేస్తున్నాం చూడండి. మట్టి కూడా లెవెల్ చేసేసాము. చూడండి ఎంత నీట్గా లెవెల్ చేసేసాము. చూడండి, షింక్ చేస్తాం. షింక్ చేసేందుకు వాటర్ పడుతున్నాము. ఇంకేమైనా ఎయిర్ అట్లా ఉంటే, గ్యాప్ ఏమైనా ఉంటే వాటర్ ఫిల్లింగ్ అయిపోయి మట్టి అంతా కింద దిగిపోద్దండి. చూడండి, మీకు ఫోటోలు ఎంత క్లారిటీగా ఉందో చూడండి ఫ్రెండ్స్. వీడియో ఒకసారి నీట్గా గమనించండి ఎంత నీట్గా ఉందో. ఆ గోడని కొత్తగా కట్టాము. కట్టిన తర్వాతే మట్టి వేసామండి. దానికోసం జేసీబీ పోవడానికి అని చెప్పి గ్యాప్ వదిలిపెట్టినాను దాన్ని. ఇప్పుడు ఫిల్ కంప్లీట్ చేసేసాము. బేస్మెంట్ అంతా కంప్లీట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మంచి సపోర్ట్ ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను.